ఫ్రెండ్స్, మేమైతే ఋషికొండ బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి అయితే ఆర్కే beach అనమాట. సో చూద్దాం అక్కడ ఎంతవరకు అయితే ప్లేసెస్ ఉన్నాయో, ఏటేటి ఉన్నాయో మీకు అయితే అంతా చూపిస్తామన్నమాట. సో చూడండి.
ఆర్కే beach ఇది ఇక్కడ నుంచి స్టార్ట్.
ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. సో చూసారు కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. సో మీకు అయితే చూపిస్తామన్నమాట ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్ ఉన్నాయో. ఫ్రెండ్స్, చూపిస్తాను ఇక్కడ నుంచి మీకు అయితే ఏమేమి ఉన్నాయో ప్లేసెస్. సో చూడండి. ఇదైతే ఇక్కడ అయితే ఆర్కే beach అనమాట. సో ఇదైతే ఫస్ట్ అయితే ఆర్కే beach. సో చూడండి. చూడండి, అక్కడైతే కృష్ణ తండ్రి అయితే ఉన్నారనమాట. ఇక్కడైతే గుడి అయితే ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా ఆర్కే beach అయితే. మమ్మీ, చాలా ట్రాఫిక్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవైతే ఆర్కే beach సైడ్ ఉన్న బిల్డింగ్స్ అన్నమాట. సో చూడండి, చాలా పెద్ద ఉన్నాయి. అయితే నవ్వట్లు అనమాట. సో చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దది ఉంది కదా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ఆర్కే beach ఉంది.
ఈరోజు చాలా రద్దీగా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు సండే కదా, సో చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. సో చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, సబ్మెరీన్ అయితే ఉందన్నమాట. సో చూడండి. ఇక్కడైతే ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం అయితే ఉంది. సో చూడండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. అయితే ఉడా పార్క్ అయితే ఉందన్నమాట. చూడండి.
అయితే గుడి అయితే ఉందన్నమాట. సో చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే చిన్నపిల్లలకైతే ఒక స్మాల్ పార్క్ అయితే రెడీ చేశారనమాట. సో చూడండి, చాలా బాగుంది కదా.
మీ అపార్ట్మెంట్ పిల్లలు.
ఫ్రెండ్స్ చూడండి, చాలా బాగుంది కదా ఇక్కడైతే లొకేషన్. చూసారు కదా ఫ్రెండ్స్, అక్కడ beach అయితే చాలా బాగుంది అనమాట. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, beach అయితే చాలా బాగుంది కదా.
తీసాను తీసాను.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము రుషికొండ బీచ్కి అయితే వచ్చాము కాబట్టి ఇంకొంచెం ముందుకెళ్తే వచ్చేస్తాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే కైలాసగిరికి అయితే వస్తాం కదా. సో లోపల ఎలాగో మీకు అయితే చూపిస్తామన్నమాట.
సారీ, మా పాప కైలాసగిరి అనేసింది. రుషికొండ beach ఫస్ట్ టైం రావడం కదా తను. రుషికొండ బీచ్కి అయితే వచ్చాం. లోపల బీచ్ ఎలా ఉంటుందో చూపిస్తాం.
ఫ్రెండ్స్, రుషికొండ బీచ్లో అయితే బట్టలు కూడా అమ్ముతున్నారనమాట. సో చూడండి. ఇంకంటే అక్కడ మా డాడీ, మా మమ్మీ, మా తమ్ముడు అయితే నడుస్తున్నారనమాట. చూడండి. సో చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇప్పుడైతే బీచ్కి అయితే వస్తాం కదా. సో చూడండి. ఫ్రెండ్స్, ఇదైతే రుషికొండ beach అనమాట. సో చూడండి.
అందుకోసం షూ బండిలో పెట్టేసింది. ఈ చల్లనైన సాయంత్రం ఈ రుషికొండ బీచ్లో అయితే జనాలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సండే కదా, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
ఇక్కడ అనౌన్స్మెంట్ కూడా బాగుంది. లోపలికి ఎవరు వెళ్ళకుండా బయట నుంచి పిలుస్తున్నారు ఆయన. సేఫ్టీ అది బాగుంది పిల్లలకి పెద్దవాళ్ళకి. అనౌన్స్మెంట్ అది బాగుందండి. ఎవరు లోపలికి వెళ్ళకుండా గార్డ్స్ కూడా బాగా పిలుస్తున్నారు బయట నుంచి. ఈ రుషికొండ బీచ్లో ఈ హైట్ కూడా ఉందండి. చూసారు ఎలా ఎక్కుతున్నారు. వెదర్ కూడా చాలా బాగుంది. ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. మా హస్బెండ్ పిల్లలు అయితే కొంచెం ముందుకు వెళ్తున్నారు.
అక్కడైతే మా మమ్మీ డాడీ మా తమ్ముడు అయితే నడుస్తున్నారు.
పిల్లలు అయితే చిన్న గుడి అయితే కట్టుకున్నారండి.
ఖాళీ చేయాలి, ఎవరు వాటర్లో ఉండకూడదు. అమ్మ మీరు కూడా ఖాళీ చేయాలి అమ్మాలు రోపులో. అమ్మ చిన్నపిల్లలు తీసుకుని బయటకు వచ్చేయాలి. మీరు చిన్నపిల్లలు తీసుకుని బయటకు వచ్చేయాలండి. స్విమ్మింగ్ టైం క్లోజ్ అయిపోయింది, అందరూ స్టాండ్ బై చేయాలి. చిన్నపిల్లలు తీసుకుని బయటకు వచ్చేయాలండి మీరు. స్విమ్మింగ్ టైం క్లోజ్ అయిపోయింది, అందరూ స్టాండ్ బై. టైం క్లోజ్ అయిపోయింది, అందరూ స్టాండ్ బై చేయాలి. ఎవరు వాటర్లో ఉండకూడదండి. స్విమ్మింగ్ టైం క్లోజ్ అయిపోయింది, అందరూ స్టాండ్ బై స్టే చేయాలి. ఎవరు వాటర్లో ఉండకూడదు, కంప్లీట్ స్టాండ్ బైకి వచ్చేయాలి. అమ్మ రోపులో మీరు ఖాళీ చేయాలమ్మ, చిన్నపిల్లలు తీసుకుని బయటకు వచ్చేయాలి. మేడం మీరు లేడీస్ చిన్నపిల్లలు తీసుకుని బయటకు వచ్చేయాలి. స్విమ్మింగ్ టైం అయిపోయిందండి, ఎవరు వాటర్లో ఉండకూడదు, కంప్లీట్ బయటకు వచ్చేయాలి.
ఆగా.
నేను పక్క పక్కన.
భయ్యా, రైట్ కార్నర్ భయ్యా, హలో, 4 మెంబర్స్ స్టాండ్ బయటకు వచ్చేయాలి. భయ్యా, రైట్ కార్నర్ 4 మెంబర్ సార్, మీరు లేడీస్ బయటకు వచ్చేయాలి సార్. స్విమ్మింగ్ టైం క్లోజ్ అయిపోయింది సార్, బయటకు రావాలి మీరు లేడీస్ తీసుకొని. 4 members sir, hello, swimming time close అయిపోయింది, అందరూ స్టాండ్ బైకి రావాలి, ఎవరు వాటర్లో ఉండకూడదండి.
దానా.
ఖాళీ చేయాలండి మీరు. లెఫ్ట్ భయ్యా, హలో, ఈ బ్యాచ్ మొత్తం బయటికి రావాలి. స్విమ్మింగ్ టైం క్లోజ్ అయిపోయింది, అందరూ.